హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే నేను మా ఇంట్లో chepala pulusu అయితే చేశాను అనమాట, పక్క పల్లెటూరు స్టైల్లో. అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి video అయితే తీశాను. ఈరోజు chepala pulusu అయితే చాలా బాగా వచ్చింది. ఇంతకుముందే లాస్ట్ టైం మన ఛానల్లో chepala pulusu video అయితే అప్లోడ్ చేశాను. దీన్ని ఎలా చేసుకోవాలో నేను వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నాన్ వెజ్ కర్రీస్కి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు అందులోకి జీలకర్ర అలాగే పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను వేసిన పేస్ట్ వచ్చేసి అల్లం అలాగే ఉల్లిగడ్డ పేస్ట్ చేసి వేసాను అనమాట. ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా. ఇలా వేసి ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజ్ టొమాటోలను ఇలా ప్యూరీలాగా చేసి వేసాము. మా సైడ్ అయితే ఖచ్చితంగా ఏ కర్రీలో అయినా టొమాటోలు అయితే వేసుకుంటారు. చాలామంది టొమాటోలు వేయరు. టొమాటో వేసుకొని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా టొమాటోలు మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని దీన్ని కూడా మొత్తం నీట్గా కలిపేసుకొని ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే నీట్గా ఆయిల్ పైకి తేలుతుందన్నమాట. ఇక్కడ చూడండి, టొమాటోల నుంచి ఆయిల్ పైకి తేలి కొంచెం కన్సిస్టెన్సీ కూడా గట్టిపడింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము ఒక 50 గ్రామ్స్ చింతపండు నానబెట్టుకొని ఇలా చింతపండు రసం తీసుకొని అందులో వేసేసుకోవాలన్నమాట. చింతపండు పులుసు మరీ ఎక్కువ వేసేస్తే పులుపు అయిపోతుంది. 50 గ్రామ్స్ అయితే సరిపోతుంది 1 కేజీ ఫిష్కి. ఇలా చింతపులుసు వేసుకున్న తర్వాత అందులోనే గ్రేవీకి తగినన్ని వాటర్ కూడా వేసుకొని అలాగే ఇప్పుడు ఇందులోకి రాళ్ళుప్పు వేసుకోవాలన్నమాట. కల్లుప్పు అంటారు. సాల్ట్ అయితే అంత టేస్టీగా ఉండదు. చేపల పులుసులోకి ఎప్పుడైనా కల్లుప్పు వేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కల్లుప్పు కూడా వేసుకొని నీట్గా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. మనకి చింతపులుసు ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ వేసే పొడి వచ్చేసి ధనియాలు అలాగే మెంతులు లైట్గా వేయించి కొంచెం వెల్లుల్లి కూడా వేసి పొడి చేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ పొడి వేసి ట్రై చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ధనియాలు మెంతులు వేయించుకొని అలాగే అది పొడి చేసుకొని వెల్లుల్లి కూడా వేసి దంచానమాట. ఇప్పుడు ఇవి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మూత పెట్టేసుకొని అవి బాగా మరగాలన్నమాట. ఇలా మరిగినప్పుడు మనం మూత తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉప్పు కారం పసుపు కలిపి పెట్టుకోవాలన్నమాట చేపలకి. అప్పుడైతే మనకి ఫిష్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఫిష్ని కూడా ఇలా వేసేసుకోవాలి. ఇక్కడ మీరు ఎంతో అనుకోవద్దు, ఇది 1 కేజీ ఫిష్ అనమాట. చిన్న చిన్న చేపలు అనమాట. ఇలా ముక్కలు కొట్టించుకొని ఉప్పు, కారం, పసుపు ఒక కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకున్నా కానీ మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గెరిట మాత్రం అస్సలు పెట్టకూడదు చేపల పులుసులో. ఇలా 2 గుడ్డలు కానీ ఏదన్నా సిలికాన్ అవి కవర్స్ కానీ ఉంటే పట్టుకొని ఇలా కదుపుకొని ఇప్పుడు దీనికి మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఫిష్ కర్రీ చాలా తొందరగా ఉడికిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించుకుంటే ఇది మరీ చెదురు చెదురు అయిపోతుంది ముక్క. ఇప్పుడు ఇందులో మూత తీసుకొని లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని దింపేసుకోవడమే. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మేమైతే చేపల పులుసు చేసుకున్నప్పుడల్లా ముందు రోజు చేసుకొని మరుసటి రోజు ఉదయాన్నే తింటామన్నమాట. అప్పుడు కర్రీ అనేది టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఈ video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Bhargavi Balijepalli cooking ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ నేను మరుసటి రోజు ఉదయాన్నే చూపిస్తున్నాను చూడండి. కర్రీ అనేది కొంచెం చిక్కబడుతుంది అనమాట. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. Bye bye.